క్షణంలో నశించి పోయేవి ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. కీర్తనలు తొమ్మిదవ తొంభైవ అధ్యాయము పదవ వచనము. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. మన యొక్క ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరాలు, అధికంగా ఉంటే అది ఎనభై సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాటి యొక్క వైభవము ఆయాసము దుఃఖం అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. నీకున్నటువంటి ఆయుష్ క్షణకాలంలో నశించిపోయేదై ఉంటుంది. నీకున్న ఆయుష్ క్షణకాలంలో నశించిపోయేదై ఉంటుంది. కీర్తనలు నూట రెండు ఇరవై ఐదవ వచనము మనం చూసినట్లయితే, ఆది యందు నీవు భూమిని పున భూమికి పునాది వేసితివి, ఆకాశం కూడా నీ చేతి పనులే, అవి నశించును కానీ నీవు నిలిచి ఉందువని వాక్యము వివరిస్తుంది. నీవు చూస్తున్నటువంటి యొక్క భూమి ఆకాశం ఈ రెండు కూడా గతించి పోతాయి, కానీ దేవుడు నిలిచి ఉండేటువంటి వారుగా ఉంటున్నారు. క్షణకాలంలో నశించిపోయేది ఇక భూమి ఆకాశమై ఉంటుంది, కానీ దేవుడు స్థిరంగా నిలిచి ఉండి ఉంటున్నారు. అదేవిధంగా లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం పద లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనం చూసినట్లయితే, నా ప్రాణంతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందుననుకొనెను. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను అని అంటున్నాడు. నీవు అనుభవిస్తున్నటువంటి సుఖము సంతోషము క్షణకాలంలో నశించి పోయేవై ఉంటున్నవి. నీ ప్రాణంను దేవుడు ఎప్పుడైనా కూడా అడగవచ్చు. వెర్రివాడా, నీ ప్రాణం అడుగుచున్నారు అంటున్నాడు దేవుడు. కనుక నీవు అనుభవిస్తున్న సుఖ సంతోషము క్షణంలో నశించిపోయేటివై ఉంటున్నవి. అదేవిధంగా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనము మనం చూసినట్లయితే, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిర నిరర్ధకమగును అని వాక్యము వివరిస్తుంది. నీకు ఉన్న ఈ లోక జ్ఞానము క్షణకాలంలో నశించిపోయేదిగా ఉండి ఉంటుంది. అదేవిధంగా పేతురు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, సర్వ శరీరులు గడ్డిల పూర్ణవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. నీకున్నటువంటి అందమంతా కూడా క్షణకాలంలో నశించిపోయేదై ఉంటుంది. గడ్డి పువ్వు ఎండును, దాని పువ్వు రాలిపోవును, కానీ ప్రభు వాక్యము నిలిచి ఉండును. నీకున్న ఆయుష్, అదేవిధంగా నీవు చూస్తున్న భూమి ఆకాశము, నీవు అనుభవిస్తున్న సుఖ సంతోషంలో, నీవు నీకున్నటువంటి యొక్క లోక జ్ఞానము, నీకున్నటువంటి అందమంతా కూడా క్షణకాలంలో నశించి పోయేటివై ఉంటున్నాయి. కానీ దేవుడు ప్రభు యొక్క వాక్యము ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. దేవుడు ఎల్లప్పుడూ నిలిచి ఉంటాడు. కనుక ప్రభువు నందు విశ్వాసం ఉంచి వాక్యమందు నిలకడగా ఉండి దేవుణ్ణి ప్రేమించే వారంగా మనందరము ఉందాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.